దయచేసి వేదిక వెనపక్కున్న వాళ్ళంతా ముందుకు రావాల్సిందిగా స్పీచ్ని పిలుస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వినండి.
సతీష్ కుమార్ రెడ్డి గారు రెండు పర్యాయాలు రాజశేఖర రెడ్డి గారి మీద పోటీ చేసినప్పుడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు ఉంచినటువంటి సతీష్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీలో తగిన గుర్తింపు లేదు కాబట్టి నీకు రాజీనామా చేశావు. నీ వెంటే మేమున్నాం, నీ వెంటే మేమున్నాం. నీ రక్తం పారేటట్లు పోలీసులు కొట్టారు. ఇవందరము మనం మర్చిపోతామా? అటువంటి ఘనమైన ఆ రోజు తెలుగుదేశం. దయచేసి సతీష్ కుమార్ రెడ్డి గారు నా స్పీచ్ అయినంత వరకు ప్లీజ్ నాకు పర్మిషన్ ఇవ్వాల్సింది.
ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప బిరుదు నాకేంటంటే, నేను వైఎస్ కుటుంబీకులతో లాలూచి పడ్డాననేది ఒకటి. ఎన్నికలు వస్తే వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు కూడా నేను దుర్వినియోగం చేసేటటువంటి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు చేసుకున్నప్పుడు అటువంటి వ్యక్తుల దగ్గర కొనసాగడం, అటువంటి పార్టీలో కొనసాగడం మంచిది కాదని చెప్పి నేను బయటకు వచ్చాను. రాజకీయంగా రాజకీయంగా నేను ముందరికి పోవాల్సినప్పుడు ఒక మనసున్నటువంటి మనిషి సపోర్ట్ నాకు కావాలి. నేను ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇన్ని రోజులు భ్రమలో ఉండిపోయినా, కానీ ఈరోజు తెలిసింది, నాలుగు సంవత్సరాల కిందటే తెలిసింది, ఈరోజు మరింత దృఢ దృఢపడింది. కేవలం వీళ్ళు అవకాశం కోసం వచ్చే వాళ్ళే తప్పితే మనస్ఫూర్తిగా ఎవరిని కూడా అభిమానించేటువంటి గుణం వాళ్ళకి లేదనేది ఈరోజు వాళ్ళు అర్థమైపోయింది. ఈరోజు ఎక్కువగా ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. మీరందరూ కూడా రెండున్నర మూడు సంవత్సరాల నుంచి నన్ను అడుగుతున్నారు ఏ పార్టీలోకి పోదామని చెప్పి. నిన్న మొన్న వచ్చి రామసుబ్బారెడ్డి గారు, సురేష్ గారు వచ్చి వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి స్వయంగా ముఖ్యమంత్రి గారే పంపించారు, మీరు రావాలని చెప్పి ఆహ్వానం పలికి పంపించిన తర్వాత నేను దానికి అంగీకరించాలన్నా వద్దా? మీరందరూ కూడా చెప్పండి సోదరులారా, ఒకసారి మీరు చెప్పండి సోదరులారా, అంగీకరించాలన్నా వద్దా?
Thank you thank you thank you. ఇచ్చినటువంటి అభిమానంతో మీ అందరి అభిప్రాయంతో ఏకీభవించి రాబోయే కాలంలో ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీకి గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవ చేశానో అదే అదే స్ఫూర్తితో, అదే శక్తియుక్తులతో, అదే కట్టుబాట్లతో ఈ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఈ యొక్క సందేశాన్ని నేను మనస్ఫూర్తిగా నేను కూడా నేను యాక్సెప్ట్ చేస్తూ నేను దాన్ని ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేదానికి మీ అందరి సమక్షంలో నిర్ణయం తీసుకున్నా. మీరందరూ కూడా ఎందుకంటే స్థానికంగా స్థానికంగా చాలా మందికి గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల కాలంగా ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంతమందికి జరిగినటువంటి వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఉంటాయి. దయచేసి నాకు కొంచెం అవకాశం ఇవ్వండి. గ్రామాల్లో మీరు ఎవరెవరైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా సమన్వయం చేసి అందరి గౌరవాలు నిలబడే రకంగా మనమందరూ కలిసి కట్టుగా ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసే రకంగా, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం
మాతో చెప్పంపించారు. మీరు దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించి తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని శనివారం రోజు వీళ్ళు అడగడం జరిగింది. వాళ్ళందరితో కూడా ఒకటే చెప్పా, నిర్ణయం తీసుకునే ముందు నాతో పాటు ప్రయాణం చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా నా విషయం తెలియజేయాలా, వీలైనంత మందికి నేను నచ్చజెప్పాలా, కన్విన్స్ చేయాలా, నాతో పాటు తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఒక మూడు రోజుల్లో సమావేశం పెట్టుకొని అందరి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత నా నిర్ణయం చెప్తానని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని తదనంతరం ఆ మరుసటి రోజు నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నన్ను కలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిస్తాము, ఫోన్లో మాట్లాడతారు, మీరు తెలుగుదేశం పార్టీలోకి వస్తేనే మీకు సముచిత స్థానం ఉంటుంది, తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నన్ను కోరడం జరిగింది. ఈ రెండింటినీ ఈ రెండింటినీ నేను చూసిన తర్వాత ఇరవై తొమ్మిది సంవత్సరాలు కష్టపడినా నన్ను పట్టించుకున్నటువంటి నాయకత్వం వైపు పోవాలన్నా, నేను ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి పోరాడుతున్న మంచి మనసుతో నాకు స్నేహహస్తం అందించినటువంటి వ్యక్తి వైపు పోవాలా అని చెప్పి ఆలోచన చేసిన తర్వాత అనుచరులందరితో మాట్లాడిన తర్వాత స్నేహమ స్నేహహస్తం అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీనే బలోపేతం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.